రాష్ట్రంలో నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత కేటీఆర్ కు లేదని ఫైర్ అయ్యారు కాంగ్రెస్ నేతలు. పదేళ్లు అధికారంలో ఉండి ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేదని కల్పించలేని బీఆర్ఎస్ నిరుద్యోగుల మార్చు చేస్తామనడం సిగ్గుచేటని విమర్శించారు. బీజేపీ మత రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. NEET Paper లీక్ పై ఇవాళ Gandhi Bhavan నుంచి Tank Bund వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నారు హస్తం నేతలు. బీజేపీ మత రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుతుందని విమర్శించారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. కాంగ్రెస్ అన్ని వర్గాలకు న్యాయం చేస్తోందని తెలిపారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీజేపీ ప్రజలకు ఏం చేసిందని ప్రశ్నించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కొందరు అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా ఇందూరులో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు నేతలు.
ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఢిల్లీ నుంచి చేయలేరు, గల్లీ నుంచి తీసుకురారు, అభివృద్ధి చేయరు. అధికారంలో వాళ్ళు ఉన్నారు బీజేపీ. మన కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి మా మంత్రి పోయి గడ్కరీ గారితో కలిసి వచ్చినారు రోడ్లు కావాలని. మా మంత్రి ప్రభాకర్ గారు పోయి కిషన్ రెడ్డిని కలుసుకొని వచ్చినారు. అయితే ఎలక్షన్ అయిపోయినాక ఆనవాయితీ ఏముందంటే ఒకరికొకరు కలుసుకొని మీరు కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి మేమేం తీసుకురావాలా, మనం కలిసి నిజామాబాద్ని కానీ పార్లమెంట్కి ఎట్లా డెవలప్ చేసుకోవాలని ఆలోచన ఉండాలి. కానీ చెడు బుద్ధి ఉన్నది, మాటికే కులము మతము తప్ప అభివృద్ధి అనేది లేదు.
ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ నిధులను సమకూర్చే దిశగా సీఎం రేవంత్ కృషి చేస్తున్నారన్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. సింగరేణి సంస్థలో కొత్త గనులను తీసుకొచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఎంపీడీఓ ఆఫీసులో యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందించారు వివేక్.
పైసలు లేకపోవడం వలన కానీ ఆ వ్యవస్థను మంచిగా నడిపియాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ ఆలోచనతోనే నడిపిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి ఆర్థిక వ్యవస్థ సరిగా అయిపోతే ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినారో మీ అందరికీ ప్రత్యేకంగా ఇందిరమ్మ గృహాలు ఇంతకుముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో మీ అందరికీ ఈ ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు ఇవ్వడము, ఇది ఇచ్చి ఇల్లులు గృహాలు కట్టుకోవాలని చెప్పి టాప్ ప్రయారిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ హవా కొనసాగుతుందన్నారు నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు బ్యాంకును బీజేపీకి మళ్లించారని ఆరోపించారు. ఎన్నికల ఫలితాలను విశ్లేషించి పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. బీఆర్ఎస్తో ప్రభుత్వ ఖజానాకు జరిగిన నష్టంపై త్వరలో లెక్కలు బయటపెడతామన్నారు రఘువీర్ రెడ్డి.
ఇంకా రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేయాలి అన్న గట్టి తలంపుతో పార్టీ ఉంది, ఉత్సాహంతో ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రిజల్ట్స్ చూసిన తర్వాత పార్టీ కాబట్టి ఈ కమిటీలు వేసి మాకు మార్గనిర్దేశకం చేయాలనేది పార్టీ యొక్క ఉద్దేశం. మన కాన్స్టిట్యున్సీలో ప్రెస్ మీట్ పెట్టి ఎలా నష్టం జరిగింది అనే వివరాన్ని, ఎంత నష్టం జరిగింది అనే దాన్ని నేను వివరిస్తా. అది గణాంకాలతోని నేను చెప్పేది కాదు, నేను వేసుకునే కాకి లెక్కలు కాదు. దాంతో వివరాలతోని, గణాంకాలతోని, ఉన్న డాక్యుమెంట్స్తోని వివరిస్తా.
నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత కేటీఆర్ కు లేదని ఫైర్ అయ్యారు కాంగ్రెస్ సీనియర్ నేత రియాజ్. నిరుద్యోగ మార్చ్ కాదు, బీఆర్ఎస్ కార్యకర్తల మార్చ్ అని విమర్శించారు. ఇందిరా పార్కు దగ్గర నిరుద్యోగుల మార్చ్ పేరుతో బీఆర్ఎస్ రాజకీయం చేయడం సిగ్గుమాలిన చర్య అని మండిపడ్డారు. నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనే కాంగ్రెస్ ప్రధాన లక్ష్యమన్నారు రియాజ్.
నిరుద్యోగుల వైపు నుంచి మేం పోరాడతామని చెప్పేసి బీఆర్ఎస్ రంగప్రవేశం చేసింది. పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులను బీభత్సానికి గురి చేసి, నిరుద్యోగులకు విపరీతమైన నష్టాన్ని కలగజేసి వందలాది మంది నిరుద్యోగుల ఆత్మహత్యలకు కారణమైన పార్టీ టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్. నిధులు, నీళ్లు, నియామకాల్లో నియామకాలను పూర్తిగా విస్మరించి దశాబ్ద కాలంగా యూనివర్సిటీ విద్యను మొత్తం కూడా సర్వనాశనం చేసి.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు శ్రీ గణేష్. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో శ్రీ గణేష్ తో ప్రమాణం చేయించారు స్పీకర్. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ గణేష్ కి శుభాకాంక్షలు తెలిపారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్. NEET పరీక్ష పేపర్ లీక్ పై భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు P C C working president Mahesh Kumar Goud. Paper leakage అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ ఏఐసీసీ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన ర్యాలీ నిర్వహించనున్నట్టు తెలిపారు. Gandhi Bhavan నుంచి Tank Bund అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ ఉంటుందని వివరించారు. విద్యార్థులు, యువకులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు మహేష్ కుమార్ గౌడ్.